Welcome to G T five news. Warangal Krishna colony దగ్గరలో ఉన్న బాలికల ప్రభుత్వజూ నియర్ కళాశాల నూతన భవన శంకుస్థాపనకు మంత్రి కొండ సురేఖ భూమి పూజ చేశారు. అనంతరం టెంకాయ కొట్టి శిలాఫలకాన్ని ప్రారంభించారు. మంత్రి సురేఖ మాట్లాడుతూ వరంగల్ నగరంలో అతి పురాతనమైన కళాశాలలో ఇది ఒకటి. ఈ కళాశాలలో ఎందరో ఉన్నతమైన చదువులు చదువుకొని మంచి స్థాయిలో ఉన్నారని తెలిపారు. ఈ పాఠశాలలోచదువుకున్న విద్యార్థికి పదవ తరగతి పరీక్ష ఫలితాలను ఆరు వందలుకు గాను ఐదు వందల డెబ్బై నాలుగు మార్కులు రావడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కళాశాల భవనం అరబిందో ఫార్మా కంపెనీ వారు ముందుకు వచ్చి కాంట్రాక్ట్ తీసుకొని పనులు శరవేగంగా చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వరంగల్ నగర మేయర్ గుండు సుధారాణి, జిల్లా collector doctor Satya Sharada Devi, Congress party division corporator Chintakula Anil మరియు పార్టీ సీనియర్ కార్యకర్త మీసాల ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
మంగళ నీరాంజన దీపం దర్శయామి మంత్రపుష్ప మంగళ నీరాంజన దీపం దర్శయామి మంత్ర పుష్పాంజనం క్షమాపణ నమస్కారాన్ని సమర్పయామి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతి ధ్రువంతే హిరణ్యముద్ర దక్షిణ కొబ్బరికాయ కొట్టండి. క్షమాపణ నమస్కారాన్ని సమర్పయామి. ధ్రువం అజం ముహూర్తస్తు ముహూర్తో అస్తు. తదేవ లగ్నం శీలం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ. ధ్యానం నమః, ఆవాహనం నమః, ఆసనం నమః, పాదయోః పాద్యం నమః, హస్తయోర్ఘ్యం నమః, ముఖే ఆచమనీయం నమః. శ్రీగంధం సమర్పయామి. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధువ్యోసానికి. కార్పొరేటర్లకు, విద్యార్థులకు, ఈ కాలనీ వాసులకు, ప్రజాప్రతినిధులకు, ఈ యొక్క మన డిఈఓ శ్రీ శ్రీధర్ గారు కూడా వేదిక రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా హెడ్ మాస్టర్ గంప అశోక్ గారు, సంధు సారు.
తప్పకుండా దీన్ని పునఃప్రారంభం చేస్తామని ఆ ఆ ప్రారంభంలోనే అరబిందో దాతృత్వ సంస్థ వారు, ఫౌండేషన్ వారు ఆడపిల్లల చదువు కోసం ఇక్కడ ఉన్నటువంటి స్థితిగతులు వాళ్ళు స్వతహాగా వచ్చి చూసి ఇంతమంది విద్యార్థులు, ఇంత చక్కటి ఈ కళాశాల, తర్వాత మెరుగైనటువంటి రిజల్ట్స్, తర్వాత మెరుగైనటువంటి అడ్మిషన్స్ కూడా ఇక్కడ ఉన్నవి. కాబట్టి దీనికి మీరు సహాయం చేయవలసిందిగా వాళ్ళని అర్థించాము. మేడం గారు కూడా వాళ్ళకు చెప్పారు. వాళ్ళు
పెద్దలు కొండా సురేఖ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఏ కార్యక్రమం చేయాలన్నా, ఒకటి తీసుకురావాలన్నా కానీ సంకల్పం అవసరం. అలాంటి సంకల్పం పెట్టి చాలా పెద్ద ఏరియాగా మా వల్ల ఫ్లోరింగ్ కానీ, డ్రైనేజ్ కానీ, ఇంకా ఏది ఉన్నా కానీ జీడబ్ల్యూఎంసీ పరంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మిగిలింది మంత్రి గారు ఇంకా చాలా మందిని కూడా తీసుకురాగలిగేంత మంచి పొజిషన్లో ఉన్నారు. కాబట్టి మా మంత్రిగా వారు వచ్చినప్పుడు వారు ఇక్కడ ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం నిజంగా నాకు చాలా సంతోషం వేసింది. ఇక్కడ ప్రోగ్రాం తీసుకున్నందుకు ఇంత మంచి బిల్డింగ్ మళ్ళీ కృష్ణా కాలనీ పిల్లలకి పునర్వైభవాన్ని తీసుకొస్తున్నటువంటి మంత్రి గారికి వేదిక ద్వారా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అందరికీ కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు కృష్ణా కాలేజ్ ఆవరణలో మరి పాత బిల్డింగ్ పడిపోతుంది, పిల్లలకు కొంచెం హానికరంగా ఉంది అని డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పినప్పుడు, అది డిస్పెటల్ చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు కలెక్టర్ గారు మరి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అంతకుముందు కొండా మురళీధరరావు గారు కూడా ఇక్కడ నీళ్ళు వచ్చి పిల్లలు అల్లరి, అదే అంటే పిల్లలు వచ్చి కూర్చుని ధర్నా చేసినప్పుడు కూడా వారు వచ్చి ఇక్కడి వరకు సీసీ చేపించి పిల్లలకు ఇబ్బంది కాకుండా చేయడం జరిగింది. మరి ఈరోజు దాన్ని కొత్త బిల్డింగ్ కట్టుకునే మరి శాంక్షన్స్ తెచ్చుకొని ఈరోజు ఫౌండేషన్ వేసుకున్న సందర్భంలో మరి విచ్చేసినటువంటి మేయర్ గారికి, కలెక్టర్ గారికి, అరవిందో ఫార్ ఫార్మసీ నుంచి వచ్చినటువంటి సదానంద రెడ్డి గారికి, మరి ప్రిన్సిపల్ గారికి, వేదిక మీద కూర్చున్నటువంటి కార్పొరేటర్లకు, డిఈఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఇతర అధికారులకు.
అదేవిధంగా మన వరంగల్
ఓరుగల్లు అంటేనే మహిళా శక్తి.
ఇకపోతే మన వరంగల్ జిల్లా కలెక్టర్ గారు ఎంతో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని కళాశాల ఈ రోజు స్థితికి వచ్చిందంటే మేడంకు తోడు నీడగా ఉంది, గౌరవ మంత్రివర్యుల గారికి తోడు నీడగా ఉండి ఈ రోజు ఇంతవరకు మనం తీసుకొచ్చినామంటే ముఖ్యంగా కలెక్టర్ గారికి. అదేవిధంగా ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి సమస్య.